నా యొక్క ఒరిస్సా పొలం అనుభవాలు అయితే మీతో షేర్ చేయదలుచుకున్నాను.
నాకు ఎదురండి
ఎదురైన అనుభవాలు నేను మీకు ఈ వీడియోలో వివరించదలుచుకున్నాను.
పడాలండి.
నేను ఆ రకంగానే జాగ్రత్త పడ్డాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు నేను మీతోటి నా యొక్క ఒరిస్సా పొలం అనుభవాలు అయితే మీతో షేర్ చేయదలుచుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని భావిస్తున్నానండి. ఒరిస్సా వెళ్ళే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో కొంతవరకు ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఆ ఉద్దేశంతో ఒరిస్సాలో నేను పొలాలు కొంటాకి వెళ్ళినప్పుడు నాకు ఎదురైన అనుభవాలు నేను మీకు ఈ వీడియోలో వివరించదలుచుకున్నానండి.
నేను చూసిన.
ఒరిస్సా భూములు కొంటాకి వెళ్ళినప్పుడు మేము కొన్ని పొలాలు అయితే చూడడం జరిగిందండి. ఆ పొలాల్లో కొన్ని మాకు నచ్చినాయి. ఇక్కడ మనం పొలాలు కొంటాకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయాలండి. ముందుగా తొందరపడి ఎవరికి అడ్వాన్స్ ఇవ్వకుండా జాగ్రత్త పడాలండి. నేను ఆ రకంగానే జాగ్రత్త పడ్డాను. ఎంచేతంటే అన్ని వివరాలు, అన్ని documents, పొలం యొక్క సరిహద్దులు, పొలం యొక్క ఈసీలు ఇవన్నీ చూసి మనం పొలం కొంటాకి నిర్ణయం తీసుకోవాలండి. అలాగే నేను పొలం కొంటాకి వెళ్ళినప్పుడు నాకు jeypore దగ్గర అయితే పొలం నచ్చడం జరిగిందండి. అది ఆ పొలం అయితే చూసాము, ఒక 30 ఎకరాల పొలం చూసాము. పొలం అయితే బాగా నచ్చింది మాకు. ఆ పొలం తీసుకుందాం అని చెప్పి డిసైడ్ అయ్యాం. అయితే ఏం జరిగిందంటే ఆ పొలం మధ్యలో కొంత ప్రభుత్వ భూమి కూడా ఉందండి. ఒరిస్సా గవర్నమెంట్ భూమి కూడా ఈ 30 ఎకరాల మధ్యలో ఉండటం జరిగింది. అయితే దానివల్ల ఎటువంటి ఇబ్బందులు రావని నాకు ఆ భూమి యజమానులు అయితే నాకు చెప్పడం జరిగింది. బోర్లు వేసుకోవాలన్నారు. అయినా సిద్ధపడి నేను అయితే పొలం అయితే మాట్లాడడం జరిగిందండి. రేటు కూడా ఎకరం 4 లక్షలకైతే మాట్లాడుకున్నామండి. ఓకే, మాకు నచ్చింది, సరే అని చెప్పి తీసుకుందాం అని చెప్పి డిసైడ్ అయ్యాం. ప్రభుత్వ భూమి మధ్యలో ఉందని దాని సంగతి ఏంటని తెలుసుకునే ప్రయత్నంలో నేను కొంతమందిని విచారించగా అది అంత మంచిది కాదండి. ప్రభుత్వ భూమి మధ్యలో ఉంటే అది మీకు ఎప్పటికైనా కొంచెం మీరు ఇబ్బంది పడే ప్రమాదం ఉంది, భవిష్యత్తులో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయని వాళ్ళు నాకు చెప్పడం జరిగిందండి. దాంతో నేను ఈ పొలం అయితే ఎవరి దగ్గర బేరం ఆడానో వాళ్ళకైతే నేను తెలియజేయడం జరిగింది. అయితే వాళ్ళు నాకైతే ఏమని చెప్పారంటే, ఇబ్బంది ఏమి ఉండదండి, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు, మేము చూస్తాం, మీకు హెల్ప్ చేస్తాం, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మేము దాన్ని క్లియర్ చేసి మీకు అప్పచెప్తామని అయితే వాళ్ళు నాకు చాలా నమ్మకంగా చెప్పారండి. అయితే నేను పూర్తిగా నమ్మానండి. అయితే వాళ్ళు నన్నేం మోసం చేయలేదు. ఎంచేతంటే నేను వాళ్ళకేమి అడ్వాన్స్ ఇవ్వలేదు, వాళ్ళు నాకేమి ఇలాగా ప్రభుత్వ భూమి లేదని అయితే వాళ్ళు చెప్పలేదు. ప్రభుత్వ భూమి ఉంది, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదని మాత్రం వాళ్ళు చెప్పారండి. అయితే నేనే కొంచెం భయపడ్డాను. ఎప్పటికైనా మన పొలం మధ్యలో ప్రభుత్వ భూమి ఉండటం వల్ల రేపొద్దున గవర్నమెంట్కి ఏదైనా అవసరం వచ్చి ఈ భూమిని ఎవరన్నా ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ ఇచ్చినా, లేదంటే కనుక అటువంటి ప్రభుత్వ అవసరాలకు వాళ్ళు వాడుకున్న మళ్ళీ వాళ్ళకి దారి అది మన పొలంలో మధ్యలోంచి నడవడం ఇదంతా కొంచెం ఇబ్బందిగా అనిపించిందండి ఆలోచిస్తే. దాంతో అక్కడ నేను కొంచెం వెనక తగ్గడం జరిగింది. వాళ్ళతో చెప్పి ఏమనుకోకుండా ఈ పొలం అయితే కొంచెం నేను ఇలాగ నా అభిప్రాయాన్ని మార్చుకున్నానని వాళ్ళతో చెప్పడం, వాళ్ళు కూడా సరే అయితే మీ ఇష్టం అని వాళ్ళు అంగీకరించడం జరిగింది. దాంతో ఒక కన్సైన్మెంట్, అదే ఒక agreement, ఒక పొలం కొంట బేరం అయితే ఆ రకంగా మేము చెడిపోయిందండి. చెడగొట్టుకుని మేమే చెడగొట్టుకుని ఇంకా వేరే ప్రాంతానికి వెళ్ళాను. అలాగా junaugarh పరిసర ప్రాంతాల్లో తిరుగుతుండగా మరి మేమైతే ఇంకో పొలం చూడడం జరిగిందండి. ఆ పొలం మాకు నచ్చింది. అది కూడా 3,70,000కి అయితే మేము మాట్లాడుకున్నాం. భూమి యజమానులతో మాట్లాడుకున్నాం. మేము 3,70,000కి మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు మాకు అక్కడికి వచ్చి ఈ పొలం కాగితాలు కానీ ఈసీలు కానీ తీసివ్వాలి, మీ పార్ట్నర్స్ ఎంతమంది ఉన్నారో రావాలని మేము చెప్పడం జరిగిందండి. వాళ్ళు ముందు దానికి అంగీకరించారు, కానీ తర్వాత మా ఫోన్కి సరిగ్గా రెస్పాండ్ అవ్వటం మానేశారు. ఏమైంది ఏంటని ఎంక్వైరీ చేసి మేము వాళ్ళని వీళ్ళ ద్వారా మేము తెలుసుకోగా అయితే వాళ్ళు మాకు తెలిసింది ఏంటంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ రేటు వచ్చిందని వాళ్ళకే బేరం చేస్తున్నారని మాకు తెలిసిందండి. అయితే మాకు మాట ఇచ్చారు. మాట ఇచ్చి మేము అడ్వాన్స్ ఇద్దాం అనుకున్నాం. ఇద్దాం అనుకునేటప్పటికి ఆ రోజు అష్టమి అని ఆగటం జరిగిందండి. వాళ్ళకైతే డబ్బులు ఇవ్వలేకపోయాం మేము. ఇవ్వలేకపోయినా వాళ్ళు మేము వస్తామండి, ఖచ్చితంగా వస్తాం, మీకు పొలం ఈసీలో తీసిస్తామని చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు రాలేదండి. ఎన్ని రోజులున్నా మేము ఫోన్ చేస్తుంటే ఫోన్ ఆన్సర్ చేయట్లేదు. దాంతో మేము బయట ఎంక్వైరీ చేస్తే మాకు తెలిసింది ఏంటంటే వేరే వాళ్ళకి బేరం చేస్తున్నారు, వేరే వాళ్ళకి అమ్ముతున్నారని చెప్పి తెలిసిందండి. దాంతో మేము ఇంకా పొలం మీద అయితే ఆశలు వదులుకున్నామండి. 3,70,000కి మనం మాట్లాడుకున్నాం, వాళ్ళకి ఎక్కువ రేటు వచ్చిందంట. అయితే ఆ భూమిలో కూడా ఎస్టీ భూమి కూడా ఆ పొలాల్లో కూడా కొంత ఉందండి. అదొక 10 ఎకరాలు ఉంది. కొంత కన్వర్షన్ జరిగింది, ఒక 5 ఎకరాలంతా కన్వర్షన్ జరిగింది. ఉన్నది ఇంకా కన్వర్షన్ అవ్వలేదు వాళ్ళకి. అది కూడా చేసి ఇస్తామని చెప్పి వాళ్ళు అన్నారు. మేము వాళ్ళ మాటలు నమ్మాం. అయితే మనకి పొలం బేరం చేసి మళ్ళీ వేరే వాళ్ళకి మాట ఇచ్చారని చెప్పడంతో మేము కొంచెం అప్సెట్ అయ్యామండి. సరే అన్నీ చక్కబెట్టుకు మేము అప్పటికే ఊరు రావడం జరిగిందండి. మేము అక్కడతోటి ఈ పొలం వ్యవహారంలో పొలం బేరాలు చేయటం అయితే ఆగిందండి. అంతలో మేము ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయింది, వర్షాలు పడటం మొదలైపోయింది. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా మళ్ళీ వెళ్ళలేదండి. ఆల్రెడీ అప్పటికే 4 సార్లు వెళ్ళి వచ్చేసాం. అయితే ఇప్పుడు కొంత విరామం తీసుకోదలుచుకున్నాను. ఎంచేతంటే ఈ నెలలో మా అబ్బాయి అమెరికా నుంచి వస్తున్నాడు. అలాగే మా అబ్బాయి వెళ్ళిన తర్వాత మళ్ళీ చూద్దామని చెప్పి కొంచెం ఈ ఒరిస్సా భూముల వ్యవహారాన్ని అయితే వాయిదా వేసామండి. ఈలోగా మేము వేరే పని మీద కర్ణాటక వెళ్ళినప్పుడు కూడా కొన్ని పొలాలు అయితే చూడడం జరిగిందండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు మేము ఇక్కడ దగ్గరలో ఇంకా ఏమన్నా దొరుకుతాయి ఆ పొలాలు ఏంటన్న ఉద్దేశంతో మేము కొంచెం వెయిట్ చేస్తున్నామండి. ఎక్కడన్నా మంచి పొలాలు దొరికితే చూసి తీసుకుందామా లేకపోతే కొన్నాళ్ళు ఆగుదామా అని కూడా ఆలోచిస్తున్నాం. ఎంచేతంటే ఒరిస్సా భూముల వ్యవహారంలో చాలామంది అనేక రకాలుగా మోసపోతాం మనం గమనిస్తూనే ఉన్నామండి. అయితే మేము కూడా డబ్బులు అయితే ఎక్కడ ఎవరికి ముందు ఇవ్వలేదు. ఒకరు ఇచ్చినట్టయితే పరిస్థితులు ఎలా ఉండేయో తెలుసుకుంటేనే కొంచెం భయంగా ఉంది. కాకపోతే మేము ఎక్కడ ఎవరో మమ్మల్ని అయితే అలాగా ముందే డబ్బులు ఇమ్మని అలాగ అడిగిన వ్యక్తులు అయితే మాకు ఎవరు ఎదురవ్వలేదండి. ముందు డబ్బులే కొంతమంది మేము ఇస్తామని సిద్ధపడ్డా కానీ వాళ్ళే తీసుకోలేదు కూడాను, అది కూడా చెప్తున్నాను. కొంతమంది మేము డబ్బులు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాం. అయితే డబ్బులు అంటే అడ్వాన్స్ కింద ఇవ్వడానికి, అంతేకాని వేరే రకంగా కాదండి. అడ్వాన్స్గా కొన్ని డబ్బులు ఉంచుకోండి, బేరం చేస్తున్నాం కదా అని కూడా మేము అయితే అనడం జరిగింది. అయితే వాళ్ళైతే తీసుకోలేదండి. ఏ మాట కామాట చెప్పుకోవాలి, వాళ్ళు ఎవరితో డబ్బులు మమ్మల్ని మా దగ్గర తీసుకుని మమ్మల్ని వేరే రకంగా దగా చేద్దామని కానీ వేరే రకంగా కొంచెం ఇబ్బంది పెడదామని మాత్రం అటువంటి వ్యక్తులు ఎవరైతే మాకు తారసపడలేదండి. మాకు ఎదురుపడ్డ వాళ్ళందరూ కూడా మంచివాళ్ళు కాదంటలేదు. ఇంచేతనే పొలం వాళ్ళకి రేట్ ఎక్కువ వచ్చింది, దాంతో మనం ఎవరిష్టం వాళ్ళదని మనం చెప్పలేం కదా. వాళ్ళకి కొంత పొలం ఉందో, 50 ఎకరాలు ఎంతో పొలం ఉంది, మేము ఇంకా కొంతమంది కలిసి తీసుకుందాం అనుకున్నాం. వాళ్ళకి 10,000 20,000 ఎంతో ఎక్కువ ఉండొచ్చు, ఎక్కువ రేటు ఆఫర్ వచ్చి ఉండొచ్చు. దానికి మనం ఏం చేయగలుగుతాం, అది వాళ్ళ ఇష్టం అండి. కాకపోతే ఏంటంటే మనకు ఒక మాట చెప్తే మేము అంత ఫీల్ అవ్వకపోతాం. మాకు రేటు ఎక్కువ వచ్చిందండి అంటే మేము కూడా ఆలోచించుకుందాం, అవసరమైతే దానికి అంత రేటు పెట్టొచ్చా పెట్టకూడదని కూడా ఆలోచించుకునే వాళ్ళం. దాంతో వాళ్ళు ఎప్పుడైతే మాకు చెప్పుకోకుండా వాళ్ళు వేరే బేరం చేసుకుంటున్నారో ఇంకా మేము సర్లే అయితే మనకి వాళ్ళకి మనకి కుదరదు. ఇంకా అటువంటి మళ్ళీ అటువంటి వాళ్ళతో మనం మాట్లాడడం కూడా మళ్ళీ రిక్వెస్ట్ చేయడం ఎంత అనవసరం. సరే అయితే మనకు నచ్చిన చోట మళ్ళీ కొనుక్కుందాం అన్న ఉద్దేశంతో మేము వెనక్కి తగ్గడం జరిగిందండి. అదండి నా యొక్క ఈ ఒరిస్సాలోని పొలం కొనుగోలు వ్యవహారంలో జరిగిన నా అనుభవాలు మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో వీడియో తయారు చేశానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే వీడియో తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఎదురైన అనుభవాలు కూడా నాకు తెలియజేయండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.